శ్రీ గణేశాయ నమః, దినేశాయ నమః, వహ్నయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే. నమో అకించన విత్తాయ నివృత్తగుణవృత్తయే స్వాత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిన్ ప్రణతోస్మి నిత్యం. గురుముఖమనధీత్య ప్రాహ వేదానశేషాన్ నరపతి పరిక్లుప్తం శుల్కమాదాతు కామః. శ్వశురమమరవంద్యం రంగనాథస్య సాక్షాత్ ద్విజకులతిలకం తం విష్ణుచిత్తం నమామి. త్వమేవ మత్వా పరవాసుదేవం రంగేశయం రాజవదర్హణీయం ప్రాబోధకీం యోక్కృతసూక్తిమాలాం భక్తాంఘ్రిరేణుం భగవంతమీడే. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదాతస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. పవిత్రమైన ధనుర్మాసం, పవిత్రమైన తిరుప్పావై దినములు, ధనుర్మాస వ్రతము.
కాలంలో తిరుప్పావై వ్రతంగా 30 రోజుల దివ్యమైన సారస్వత రసప్రవాహంలో దివ్యమైన వ్రతంలో తొలి 15 రోజులు, 30 రోజులు నెలలో ఒక మాసంలో తొలి 15 రోజులు అయిపోయి రెండవ 15 రోజులు రెండవ పార్శ్వం తిరుప్పావై వ్రతంలో, ధనుర్మాస వ్రతంలో జగజ్జనని గోదాదేవి చేసిన ధనుర్మాస వ్రతంలో రెండవ 15 రోజులు ప్రారంభమవుతాయి ఈ రోజు నుంచి. సాహిత్యపరంగా, ఆధ్యాత్మిక విశేషాల పరంగా, సాహిత్యంలోని రకరకాల ప్రక్రియల పరంగా, ప్రతీకల పరంగా, శైలి పరంగా ఏ రకంగా చూసినా చాలా గొప్పదైన సారస్వతం సాహిత్యం తిరుప్పావై. మొదటి 15 రోజులు తన చెలికత్తెలను లెమ్మనటం, రమ్మనటం, స్నానం చేసి పరమాత్ముడిని సేవించుకుందాం రమ్మనటం, తమ వ్రతం వలన సమాజానికి ఏం లాభం, ప్రపంచానికి ఏం లాభం, తాము ఎవరిని కొలుద్దామనుకుంటున్నారు, పాడుదామనుకుంటున్నారు, ఈ వివరాలన్నీ మొదటి 5 రోజులలో చెప్పి 6వ రోజు నుంచి 15వ రోజు వరకు, అంటే నిన్నటి వరకు 10 రోజుల పాటు ఒక్కొక్క చెలికెత్తె ఇంటికి వెళ్ళి లేపుతూ పాటలు పాడటం. ఆ చెలికత్తెలు ఆ 10 మంది కూడా వైష్ణవ మార్గంలో పూర్వాచార్యులు, పూర్వపు గురువులు 10 మంది, వారిని ప్రతీకగా సింబాలిక్గా వారిని లేపటం, వారి అనుగ్రహాన్ని, వారి సాన్నిధ్యాన్ని అభిలషించటం, అంటే వారి మార్గంలో ప్రయాణిస్తున్నాం కనుక మా పూర్వీకులు చెప్పినట్లుగా చేస్తాం, మా పూర్వీకులు వెళ్ళిన మార్గంలో వెళ్తాము, మా గురువుల మార్గంలో వెళ్తాము అని ముందే ప్రారంభంలోనే చెప్పినట్లుగా ఆ గురువులను సింబాలిక్గా చెలికత్తెలను లేపుతున్న మిషతో గురువులను 10 రోజుల పాటుగా లేపి వారి ఆశీస్సులతో, వారి మార్గంలో, వారి మార్గదర్శకత్వంలో, వారి సూచనల ప్రకారంగా, వారి శిష్యరికంతో ఈ ధనుర్మాస వ్రతాన్ని పరమాత్ముడు సేవించుకునే విధానాన్ని నేర్చుకొనటం, సేవించటం అనేది ప్రతీకగా చేసి ఈ 15 రోజు అయిపోయిన తర్వాత ఇక 16వ రోజు నుంచి నేరుగా ముందే చెప్పుకున్నాం, ప్రతీకాత్మగా సింబాలిక్గా గోదాదేవి ఆండాళ్ళు శ్రీవిల్లిపుత్తూరులోని అర్చకుడైన విష్ణుచిత్తుల వారి కుమార్తెగా తనను తాను భావించుకోలేదు. అది విల్లిపుత్తూరు కాదు, అది నందగోకులం. ఆవిడ విష్ణుచిత్తుల వారి కుమార్తె గోదాదేవి కాదు, ఆవిడ నందగోకులంలో ఒక గోపిక. మిగిలిన తన స్నేహితురాళ్ళు వీళ్ళందరూ కూడా నందగోకులంలోని చెలికత్తెలు. వీరందరూ కూడా అలనాడు గోకులంలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముని భర్తగా పొందడం కోసం చేసిన కాత్యాయని వ్రతాన్ని ధనుర్మాస వ్రతంగా ఈనాడు చేస్తున్నారు. ఈ భౌతికమైన విషయాలన్నీ ఆవిడ మర్చిపోయింది. ఇక్కడ చైతన్య స్రవంతి అని సాహిత్యపరంగా స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు ఇంగ్లీష్లో. ఆ స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ ఎలిమెంట్ కనిపిస్తుంది మనకు సాహిత్యపరంగా పరిశీలిస్తే. ఇక ప్రతీకలు సింబాలిక్గా చూస్తే ఇటువంటి దివ్యమైన ప్రతీకలు వేరే ఏ సారస్వతంలోనూ లేవు అని పొగడబడ్డ సారస్వతం, లిటరేచర్, సాహిత్యం తిరుప్పావై. ఉపనిషత్తుల సారాంశాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతగా ఎలా పితికాడో అలాగే ఉపనిషత్తుల సారాంశాన్ని గోదాదేవి జగజ్జనని ఆండాళ్ళు తిరుప్పావైగా తిరుప్పావై 30 రోజుల 30 పాశురాల రూపంలో ఉపనిషత్తుల సారాంశాన్ని అందజేసింది. ఒక్కొక్క పాశాన్ని, ఒక్కొక్క పాశురాన్ని, పాశం కాదు పాశం కూడా ఒక్కొక్క పాశం పరమాత్ముని బంధించిన పాశం కనుక ఒక్కొక్క పాశురాన్ని ఉపనిషత్తుల పరంగా పరిశీలిస్తే మనకు అవగతమవుతుంది. కానీ చాలా దీర్ఘమైన ప్రణాళిక, దీర్ఘమైన సమయము, ఓపిక కావాలి పరిశీలించే వాళ్ళకు, చెప్పేవాళ్లకు, వినేవాళ్లకు. అంత లోతులకు వెళ్లకుండా ఈ 16వ నాటి కార్యక్రమానికి ఈనాటి నుండి చెలికత్తెలందరినీ లేపడం అయిపోయింది. చెలికత్తెల నెపంతో పూర్వాచార్యులు గురువులను లేపడం అయిపోయింది. ఇక నందగోకులంలో ఉన్న తను కనుక, నందగోకులంలోని గోపిక కనుక శ్రీకృష్ణ పరమాత్ముని సేవించుకోవాలి కనుక ఆ నందగోపుడి భవనానికి వెళ్తారు వీళ్ళందరూ. ఆవిడ ఊహలో, ఆవిడ స్పృహలో, ఆవిడ భావనలో, భావుకత్వంలో వెళ్ళి ఆ నందగోపుడు, బలరాముడు, శ్రీకృష్ణుడు, యశోదాదేవి, రోహిణీదేవి ఇత్యాదులు లోపలెక్కడో మేడలో, చలువరాది మేడలో నిద్రిస్తున్నారు. బయట కాపలి వాళ్ళు భవంతికి కాపలాగాస్తుంటారు. 16వ రోజున ఆ భవంతిని, ఆ భవనాన్ని కాపలాగాసేవాడికి, నందగోపుడి భవన పాలకుడికి, ద్వారపాలకుడికి విన్నపం చేయటం, మమ్మల్ని లోపలికి వెళ్ళనీయవయ్యా, పరమాత్ముడి దర్శనం కోసం వచ్చాం, ఆయన మాకు వాగ్దానం చేసి ఉన్నాడు, తను మాకై నిరీక్షిస్తూ ఉంటాడు, మాకు పరను అంటే పరతత్వాన్ని, అంటే పరమాత్ముడి పదాన్ని, పరమ పదాన్ని. అంతేకాకుండా పర అనేది ఒక వాయిద్య విశేషం. శ్రీకృష్ణ లీలామృత భాగవతంలో, తెలుగు భాగవతంలోనూ సంస్కృత భాగవతంలోనూ వేదవ్యాసుల వారు కూడా శ్రీకృష్ణుడు ఇంద్రుడికి గర్వభంగం చేసిన సందర్భంలో పర్వతాన్ని, ప్రకృతిని పూజించాలి అని చెప్పిన సందర్భంలో వారందరూ కూడా ఉత్సవాలు చేసుకుంటూ ఎదురు రొమ్ములకు, వక్షస్థలాలకు ఇలా వాయించుకునే డప్పు లాంటిది కట్టుకుంటారు. దాన్ని పర అంటారు. ఆ పర అనే వాయిద్యాన్ని కూడా, పరమపదాన్ని, పరమాత్ముడి పదాన్ని, పరమాత్ముడి సన్నిధానాన్ని, ఆ పర అనే వాయిద్యాన్ని కూడా సింబాలిక్గా వీటన్నిటిని మాకు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నాడయ్యా. కనుక మేము ఆయనను లేపి ఆయనకు గుర్తు చేసి ఆ పర అనే వాయిద్యాన్ని, ఆ పరమపదాన్ని, ఆ పరమ పురుషుడి సన్నిధిని పొందటానికి వచ్చాం. కనుక ఓ భవన పాలకుడా, మమ్ములను లోపలికి అనుమతించవయ్యా అని ఒకరోజు భవన పాలకుణ్ణి, ఒకరోజు నందగోపుణ్ణి, ఒకరోజు బలరాముణ్ణి, ఒకరోజు యశోదాదేవిని, ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, ఇలా ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కళ్ళకు మేలు కొలుపులు పాడుతూ చివరికి 28, 29, 30 రోజులలో తమ ఈ వ్రతాన్ని ఎందుకు చేశారు అనే కోరికను వెల్లడిస్తూ ఆ చివరి 3 గేయాలు వినిపిస్తుంది. ఇది సాహిత్యపరంగా తిరుప్పావై ప్రణాళిక. நாயகனாய் நின்ற நந்தகோபனுடையா, கோயில் காப்பானே கொடி தோன்றும் தோரண நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவன் தாழ்திரவாய் அயர் சிறுமியரோ முக்கு அறை பறை மாயன் மணிவண்ணல் நென்னலேவாய் நேர்ந்தான் மாயன் மணிவண்ணம் நின்னலேவாய் நேர்ந்தான் தோயோமாய் வந்தும் துயலெழ பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாதாதே அம்மா ஆ ஆ. வாயால் முன்னம் முன்னம் மாதாதே அம்மா நீ நேச நீலை கதவும் நீ கேலோரெம்பாவாய் நாயகனாய் நின்ற நந்தகோபனுடையா. நாயகனாய் நின்ற నందగోపనుడయ్యా కోయిల్ కాప్పానే కొడుతోందుం తోరణ వాసిల్ కాప్పానే మణిక్కదవంతాల్ తిరవాయి. నాయకనాయ్ నిன்ற నందగోపనుడు అంటే అందరికీ నాయకుడైన, ఈ నందగోకులంలో ఉండే ప్రజలందరికీ నాయకుడైన, వ్రజ ప్రజలకు నాయకుడైన నందగోపుడు యొక్క భవనానికి కావలివాడిగా ఉన్న రక్షక భటుడా, మమ్మల్ని లోపలికి పోనీయవయ్యా.
జెండాలతో తోరణాలతో దివ్యంగా ప్రకాశిస్తున్న నంద గోపడి భవనానికి కావలిగా ఉన్న రక్షకుడుగా ఉన్న ఓ రక్షక భటుడా, మమ్మల్ని లోపలికి పోనివయ్యా. మణిక్కదవం తాళ్ తిరవాయి. ఈ మణి కవాటములు ద్వారములన్నీ కూడా మణులతో తాపడం చేసి ఉన్నాయి కనుక అటువంటి మణులు పొదగబడి ఉన్న కవాటములను సుందరములైన అందమైన దివ్యమైన ప్రభలు వెలువరిస్తున్న ఆ తలుపులను తెరిచి మమ్మల్ని భవంతి లోపలికి ఆ ప్రాంగణంలోకి ప్రవేశించడానికి అనుమతినీయవయ్యా. మేము మాయన్ మణివಣ್ಣన్ నెన్నలే వాయి నేరిందాన్ తూయోమాయి వందుం తుయ్యలెళ పాడువాన్. ఆ మాయావి అయిన మణివర్ణుడైన, ఈ మణివర్ణం అనేది విచిత్రమైన పోలిక, ప్రతీక. నీలమేఘ ఛాయను పోలిన శరీరాన్ని కలిగిన వాడు, అది నిజమే. త్యాగరాజస్వామి వారు కూడా మణివర్ణాన్ని కలిగినవాడు అని శ్రీరామచంద్రుడిని సంబోధించాడు. మణి జాతి మణి గరుడ పచ్చ, ముదురు ఆకుపచ్చ, ముదురు నీలం కలిసిన రంగులో ఉంటుంది. అది ప్రకాశవంతంగా ఉన్నప్పుడు లేత ఆకుపచ్చ రంగు, లేత నీలం రంగుగా ఉంటుంది. వెలుతురు పడ్డప్పుడు అలా ప్రతిఫలిస్తుంది. కనుకనే ఒక వడ్డాది పాపయ్య గారు లాంటి మహానుభావులు, ఒక బాపు లాంటి వారు అక్కడక్కడ అమ్మవారిని కానీ అయ్యవారిని, శ్రీకృష్ణుడిని లేదా శ్రీరామచంద్రుని కానీ ఆకుపచ్చ రంగులో, ముదురు ఆకుపచ్చ రంగులో, లేత ఆకుపచ్చ రంగులో చిత్రించిన పటాలను మనం చూస్తాం. అది కారణం. అలా మణివర్ణుడైన వాడు, మాయావి అయినవాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని దర్శించటానికి వచ్చామయ్యా. ఆయన మాకు నిన్న వాగ్దానం చేసి ఉన్నాడు. తుయ్యలెళ పాడువాన్, ఆయనను పాడటం కోసం, కీర్తించడం కోసం మేము వచ్చామయ్యా. వాయాల్ మున్నం మున్నం మాతాదే అమ్మా. పెద్దవాళ్ళ దగ్గరికి పోయినప్పుడు, ఎప్పుడైనా మంత్రి గారి దగ్గరికి పోయినప్పుడు ఆ మంత్రి గారి పిఏ కీలకం, పర్సనల్ అసిస్టెంట్. మొదలు ఆయన్ని ఆ పర్సనల్ అసిస్టెంట్ గారిని ప్రసన్నుని చేసుకొని, నీ అంత వాడు లేడు, నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి, నువ్వు ఉండటం వల్ల మంత్రి గారిలాగా రాణిస్తున్నాడని పొగడాలి. లేకుంటే మంత్రి గారి దగ్గరికి వెళ్ళే అవకాశాన్ని ఇతను ఇవ్వడు మనకు. కనుక మంత్రి గారి దర్శనం దొరకదు. పెద్దవాళ్ల దగ్గర ఉన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ల కంటే చాలా పెద్దవాళ్ళు, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ అనుగ్రహాన్ని పొందాలి, వాళ్లకు కాగుడింతం చదవాలి, కకాకి కాకా పట్టాలి, వాళ్ళను గౌరవించాలి. ఎందుకంటే పెద్దవాళ్ల దగ్గర ఉన్న పిన్నవాళ్ళు కూడా పెద్దవాళ్లతో సమానమైన కీర్తిని, ప్రతిష్టను, పవర్ను, శక్తిని కలిగి ఉంటారు. లౌకికంగా లౌకికమైన మన ప్రపంచంలోనే కాదు, పారలౌకికంగా ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా. ఎక్కడో ద్వారపాలకులైన వాళ్ళు జయ విజయులు వారి ఔన్నత్యాన్ని, వారి ప్రతిభను, వారి ప్రభను గుర్తించని కారణంగానే వారిని శపించారు సనక సనందనాదులు. వారు అంత ప్రతిభ గలవారు గనక పరమాత్ముడు సాక్షాత్తుగా వారికి వరమిచ్చి పెద్ద మనుషులు ఋషులు శపించారు గనక తప్పదయ్యా, వాళ్ళు శపిస్తే నీకు నాకైనా తప్పదు, తర్వాత మనం తీరిగ్గా మీ జన్మలో నేను విముక్తం చేసి మిమ్మల్ని మరలా నా దగ్గరికి తెచ్చుకుంటానులే అని. జయ విజయులు, నందసునందులు ఇత్యాది పార్షదులు కూడా వైకుంఠంలో ఉండేవాళ్ళు కూడా అచ్చు శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని, గుణాలను, ఆయుధాలను, ఆహార్యాన్ని కలిగి ఉంటారని సంప్రదాయం చెప్తుంది. కనుక పెద్దవాళ్ల దగ్గర ఉండే పిల్లవాళ్ళు పిన్నవాళ్లను పిన్నవాళ్ళుగా మనం భావించకూడదు, పెద్దవాళ్లతో సమానంగా భావించాలి. అది లౌక్యం. పనిని నెరవేర్చుకునే, సానుకూలపరుచుకునే లక్షణం. గోదాదేవి ఆ లౌక్యం తెలిసిన యువతి కనుక ముందటి పాశురంలోనే జాణలైన ఓ యువతుల్లారా, లౌక్యాన్ని కలిగిన ఓ యువతుల్లారా, గడుసరులైన ఓ యువతుల్లారా, లెండమ్మ రండమ్మ, మార్గళి స్నానం చేసి శ్రీకృష్ణ పరమాత్మని దర్శిద్దాం అని చెప్పి పిలిచింది కదా. ఆ గడుసరులకు, ఆ లౌక్యం తెలిసిన వాళ్ళందరికీ నాయకురాలు కనుక ఇంకా గడుసరితనం లౌక్యం తెలిసిందే అయి ఉంటుంది కదా. అంతటి లౌక్యం ఉన్నది కనుక ముందు నందగోపుడి భవనానికి కావలివాడుగా ఉన్న ఆ కావలి భటుణ్ణి బతిమలాడుతున్నది. బతిలాడుతూ వాయాల్ మున్న మున్నం మాత్తాది అమ్మ, ముందు నువ్వే లేదు కుదరదు వెళ్ళిపోండి అనకయ్యా, నీకు పుణ్యం ఉంటుంది, నువ్వే లేదు కాదు కూడదు ఇహ వెళ్ళండి అంటే ఇక స్వామివారికి మా మీద అనుగ్రహం ఎలా కలుగుతుంది? కనుక ముందే నువ్వు లేదు అనకుండా దయచేసి మా అభ్యర్థనలను మన్నించి, మా విన్నపాలను మన్నించి దృఢంగా బంధించి ఉన్న ఈ మణి కవాటములను, మణులతో తాపడం చేసి ఉన్న ఈ ద్వారములను తెరువయ్యా. దివ్యమైన తోరణములు, జెండాలు ప్రకాశిస్తూ ఉన్న ఈ భవంతికి, నందగోపుడి భవంతికి కావలిగా ఉన్న, కావలివాడిగా ఉన్న, రక్షకభటుడిగా ఉన్న ఓ మహానుభావ, తలుపులను తెరిచి మమ్ములను లోపలికి ప్రవేశించటానికి అనుమతించవయ్యా. ఏలికయ్యకు మానందుని మేలి భవన రక్షక భట మేలగునయ్యా, తాలిమి ఘన ధ్వజములు చిరుగాలికి కదలాడు ద్వార ఘన రక్షకుడా.
మాకు అందరికీ ఏలికైన ఆ నందుని భవనానికి కావలిగాసే మహానుభావుడా, ఘనంగా చిరుగంటలు మ్రోగుతూ ఉన్న జెండాలు నలువైపులా ప్రకాశిస్తున్నాయి ఆ భవంతి శిఖరాలకు. ఆ జెండాలకు మువ్వలు గజ్జెలు కుట్టి ఉన్నాయి. చిరుగాలులకు ఆ జెండా కదులుతుంటే ఆ జెండాలకున్న గజ్జెలు గల్లున మ్రోస్తున్నాయి. అంతటి సుందరమైన వర్ణన, ప్రకృతి వర్ణన. అటువంటి ఘనమైన భవంతికున్న ఘనమైన ద్వారానికి కావలిగా ఉన్న మహానుభావుడా, మమ్మల్ని లోపలికి అనుమతించవయ్యా. గుణవంతుడ దయగనుగొని మణిమయములు తలుపులనిక మాకైతీయన్ రుణపడి ఉండెదమన్నా క్షణమైనను తాళలేము క్షణముక యుగమౌ. ఓ బుద్ధిమంతుడా, ఓ గుణవంతుడా, మన పని కావాలి అంటే, మనం చెప్పిన మాట వినాలి అంటే, లేదు మనకు శ్రేయోభిలాషిగా ఉండాలంటే ఇలా సంబోధించాలి. అందుకనే మనకు తెలుగు వాళ్ళకైనా భారతీయులకైనా సుమతీ శతకం ఉంది. ఓ సుమతి, ఓ సుమతి ఇటు రా రా అన్నది నా వసుమతి అని సుమతి శతకం ఉంది మనకు. వాడు నిజంగా సుమతి అయితే వాడిని పిలిచి బుద్ధులు చెప్పాల్సిన అవసరం ఎందుకు ఉండదు కదా. వాడు నిజంగానే సుమతి అయితే వాడికి నీతులు అవి చెప్పాల్సిన అవసరం ఏముంది, వాడే మనకు చెప్తాడు. అయినప్పటికీ వాడిని సుమతి అని పిలిస్తేనే దగ్గరికి వస్తాడు. ఓ పాపి ఇటురారా, ఓ యధవా ఇటురారా, ఓ లుచ్చా లఫంగు ఇటురారా అని పిలిచే సంస్కారం భారతీయులది కాదు, తెలుగు వాళ్ళది కాదు. అందుకనే సుమతి శతకం ఉంది మనకు. ఓ పవిత్రాత్ముడా ఇటురా అన్నాడు వివేకానంద స్వామి. కనుక ఈ ధర్మంలో భారతీయులకు ప్రతివాడు పవిత్రాత్ముడే, ఋషితుల్యుడే, ఋషికల్పుడే, ఋషి సంపదకు వారసుడే. కనుక ఈవిడ కూడా ఓ గుణవంతుడా, ఓ మహానుభావుడా, దయతో మణిమయములైన తలుపులను తెరవయ్యా, తెరిచి మమ్మల్ని లోపలికి పంపిస్తే నీకు రుణపడి ఉంటామయ్యా. ఒక్క క్షణం కూడా ఇక ఆగలేము, క్షణం ఒక యుగంలాగా ఉంది మాకు. నిన్ననే వెన్నుడు గోకుల కన్నెల మగు మాకు పరను గంభీరధ్వనుల్ మిన్నులకెగసెడు దానిని సన్నుతులకు మురిసి ఇత్తు సంధియమేలా అనుటల నిటకొచ్చితిమిక పనుపుమయాలోనకుమము పరిశుద్ధులమౌ వనితల మాగానములను తన ఘనమగు నిదురల నిక తలగగజేయన్.
నిన్ననే వేణుడు శ్రీకృష్ణ పరమాత్ముడు గోకుల కన్యలమైన మాకు ఆకాశానికి ఎగసే నాదాన్ని వెలువరించే దివ్యమైన గంభీరమైన పవిత్రమైన పర అనే వాయిద్యాన్ని ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నాడయ్యా. ఆయనను లేపి ఆయనను సన్నుతించి ఆ సన్నుతులకు ఆయన మురిసి ఇచ్చే ఆ పర అనే వాయిద్యాన్ని మేము తీసుకోవాల్సిన అవసరం ఉంది కనుక దయచేసి గుణవంతుడా ద్వారములను తెరిచి మమ్ములను లోనికి ప్రవేశించడానికి అనుమతించి సహాయపడి కరుణించవయ్యా అని ద్వారపాలకుణ్ణి వేడుకుంటున్నది. మునుముందుగా నీవే కాదనుటలు లేదనుటలు తగదయ్యా, దృఢమౌ పెను తలుపులు తెరిచి దయను గనుమిక మములోనికి జన కరుణింపనగున్. ముందు ముందుగా నీవే లేదు కుదరదు వెళ్ళిపోండి అనకుండా దృఢమైన ద్వారమును తలుపులను తీసి తెరచి మమ్మల్ని లోపలికి అనుమతించవయ్యా మహానుభావాని. నాయగనాయ్ నిండ్ర నందగోపనుడయ్య కోయిల్ కాపానే கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ்த்திரவாய் அயர் சிறுமியரோ முக்குவரை பறை மாயன் மணிவண்ணல் நென்னலேவாய் நேரில்தான் தூயோமாய் வந்தும் துயலெழ பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாதாதே அம்மா நீ நேச நீலை கதவம் నీకే లోరెంబావాయ్. నాయగ నాయ్ నిன்ற నందగోపనుడయ్యా అని 16వ నాటి ధనుర్మాసపు తిరుప్పావై వ్రతంలోని రెండవ పార్శ్వపు మొదటి నాడు జగజ్జనని గోదాదేవి ఈ దివ్యమైన పాశురాన్ని వెలయించి భక్తులను, ఆస్తికులను, వైష్ణవ మార్గానువర్తులను కరుణించింది. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ప్రపత్తిమార్గసులభాం ప్రపంచేశ్వరనాయకీం వైకుంఠరాజమహిషీం గోదాం వందే శ్రీరంగనాయకీం.
దీన్ని మేలు కొలుపు పాశురం అని వైష్ణవ మార్గంలో అంటారు. దీన్ని కూడా ఆవిడ సంప్రదాయం ప్రకారమే వెలయించింది. అంతకుముందు వైష్ణవ సంప్రదాయంలో మహానుభావుడైన తొండరడిప్పొడి ఆళ్వార్, భక్తపాదరేణువు విప్రనారాయణుల వారు తిరుప్పళియచూచి అని ఒక దివ్యమైన పాశురముల సంపుటిలో శ్రీరంగనాథుణ్ణి మేలు కొలుపులు పాడతాడు. ఆ సంప్రదాయాన్ని అందుకనే పూర్వాచార్యుల మార్గంలో, మా పూర్వీకుల మార్గంలో ఎలా చేశారో అలా చేస్తూ, వారు ఎలా నడుచుకున్నారో అలా నడుచుకుంటూ, వారు చెప్పినట్లుగా చేస్తూ, వారు చేసినట్లుగా చేస్తూ పరమాత్మని దర్శించుకుంటాం, పరమాత్మని సేవించుకుంటాం రండి అని అందరినీ పిలిచిన కారణం అదే. అటువంటి ఈ దివ్యమైన సారస్వతాన్ని ఆర్తులకు, జిజ్ఞాసువులకు, భక్తులకు అనుగ్రహించిన జగజ్జనని గోదాదేవి దివ్య పాద పద్మములకు నమస్సులు ఘటిస్తూ, యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యత్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీకృష్ణార్పణమస్తు.